Krishank arrest, OU అధికారుల ఫిర్యాదు, పలు సెక్షన్ల కింద కేసులు నమోదు. ఆద్యంతం నాటకీయ పరిణామాలు. సాయంత్రం వరకు పోలీసులు మౌనం. అనంతరం నల్లకుంట పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షం. క్రిషాంక్ అరెస్టు అక్రమమన్న కేటీఆర్ ప్రశ్నించినందుకే ఈ దుర్మార్గమని వ్యాఖ్య. నిజంగా దేనికి అరెస్ట్ చేసిరు క్రిషాంక్ని? దేనికి అరెస్ట్ చేసిరు? గిట్లా అరెస్ట్ చేస్తే ఆపుతారా? గొంతులను ఆపేస్తారా? ఇలా క్రిషాంక్ అరెస్ట్ కావడం వల్లనే ఇంకా ఆయనకి ఇంకా ఎక్కువ క్రేజ్ వచ్చింది. అరెస్ట్ చేయడం వల్ల ఏమవుతుంది? తెలివి తక్కువ తనం కాకపోతే. ఇంకొకటి ఈయన చేసింది ఏంది? బేసిక్గా ఉస్మానియాకి సంబంధించినటువంటి చీఫ్ వార్డెను ఒక సర్క్యులర్ జారీ చేసిండు. ఏమని జారీ చేసిండు? అయ్యా మేము మే నుంచి మొత్తం హాస్టల్స్కి హాలిడే ఇస్తున్నాము, ఎందుకంటే కరెంటు ప్రాబ్లం ఉంది, వాటర్ సప్లై షార్టేజ్ ఉంది కాబట్టి మేము చేస్తున్నాం అని చెప్పారు. అంతకుముందు ఈ కాంగ్రెస్ నాయకులు భట్టి విక్రమార్క కావచ్చు, ఈ మొత్తం కాంగ్రెస్ గొర్రెలన్నీ కలిసి ఏం చెప్పినాయి? అసలు ఎక్కడ కరెంటు కోతలు లేవు, ఎక్కడ కూడా వాటర్ షార్టేజ్ లేదని చెప్పేసి బాకాలు ఊదినాయి. కానీ అది అది వచ్చినటువంటి రెండు మూడు రోజులలోనే ఈ వార్డెను ఇట్లా అది ఇచ్చిండు. అది ఇవ్వడంతో వెంటనే ఏమైంది? ఆ సర్కులర్ బయటకు రావడంతో వెంటనే విద్యార్థులంతా తిరగబడ్డారు, ప్రపంచం అంతా దాని మీద ప్రశ్నించింది. దాంతో కేసీఆర్ కూడా ఆ ట్వీట్ని, ఆ సర్కులర్ను పెట్టి విద్యార్థులలో మాట్లాడేటువంటి వీడియోని పెట్టి ఒక ట్వీట్ చేయడం జరిగింది. మరి మీరేం కరెంటు కోతలు లేవన్నారు, మీరేం వాటర్ షార్టేజ్ లేదన్నారు, మరి ఇక్కడ మీరు ఎందుకు ఇది ఇచ్చారు, ఈ విధంగా ఎందుకు ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. బాగా డ్యామేజ్ అయింది. విద్యార్థుల లోపల కూడా ఒక తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, నిరుద్యోగుల లోపల కూడా వ్యతిరేకత వచ్చింది. దీంతో డ్యామేజ్ కంట్రోల్ చేయడం కోసము Revanth Reddy ఏం చేసిండంటే ఒక ఫేక్ సర్క్యులర్ని తన ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. పోయిన సంవత్సరం కూడా ఇప్పటిది అంటే ఆయన అందులో పెట్టడం కూడా ఇప్పుడు ఇచ్చినటువంటి నోటీసు లాగానే పోయిన సంవత్సరం కూడా, నేను మీకు ఆ ట్వీట్ కూడా చూపిస్తా ఒక్కసారి చూడండి. ఇక ట్వీటే చెప్తుంది అసలు వాస్తవం ఏందో. Revanth Reddy ట్వీటే చెప్తా ఉంది. కేసీఆర్ను చూస్తే గోబెల్ మళ్ళీ పుట్టాడు అనిపిస్తోంది. మొన్న సూర్యాపేటలో, నిన్న మహబూబ్ నగర్లో, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల ఇరవై మూడు మేలో కూడా యూనివర్సిటీ చీఫ్ వార్డెన్ సెలవులకు సంబంధించి నెల రోజుల పాటు హాస్టళ్లు, మెస్సులు మూసివేయడం గురించి ఇటువంటి నోటీస్నే జారీ చేశారు. ఇటువంటి నోటీస్నే అంటే దీనికంటే ముందు ఏదైతే సర్క్యులేట్ అయిందో అది కూడా చూపిస్తాం మీకు. కేసీఆర్ ట్వీట్ కూడా చూపిస్తా, ఒక్కసారి మీరు జర్రా ఇది చూడాలి. ఎందుకంటే ఇక కేసీఆర్ పోస్ట్ చేసినటువంటి ట్వీట్ ఏది ఉందో, ఇక కేసీఆర్ పెట్టింది ఏంది, ఈ ఈ ఈ ఈ నోటీస్ పెట్టిండు, ఈ నోటీస్ పెట్టిండు. ఈ నోటీస్ ఏమని పెట్టిండు, ఏదైతే వాటర్ పవర్ వాటర్ స్టోరేజ్ తోటి ప్రాబ్లం అవుతుంది అని షార్టేజ్ తోటి. అయితే అటు ఇటువంటి నోటీస్నే, ఇగో ఇటువంటి నోటీసే, ఇదేమో ఈ సంవత్సరం ఇచ్చింది, ఇటువంటి నోటీసే పోయిన సంవత్సరం కూడా మీరు ఇచ్చిర్రు అంటే ఇది నిజమని చెప్పినట్టే కదా. Revanth Reddy ఈ నోటీస్ నిజమని ఒప్పుకున్నట్టే కదా ఈ లెక్కన. సో కాబట్టి ఈడ ఏమంటా ఉన్నాడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల ఇరవై మూడు మేలో కూడా యూనివర్సిటీ చీఫ్ వార్డెను వేసవి సెలవులకు సంబంధించి నెల రోజుల పాటు హాస్టళ్లు మెస్సులు మూసివేయడం గురించి ఇటువంటి నోటీసునే జారీ చేశారు. ఇటువంటి నోటీసునే అంటే ఇలాంటి నోటీసునే జారీ చేశారు అంటే ఇది నిజమని ఒప్పుకున్నట్టే. ఇటువంటి నోటీసును జారీ చేశారు. ఆ పన్నెండవ తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై మూడు నుంచి ఐదవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై మూడు వరకు అందులో కూడా విద్యుత్ నీటి కొరత గురించి ప్రస్తావించారు. కాంగ్రెస్ వచ్చాక యూనివర్సిటీ మూసేస్తున్నట్టుగా దిక్కుమాలిన దివాలా కోరు ప్రచారం చేయడం కేసీఆర్ దిగజారుడుతనానికి పరాకాష్ట అని చెప్పేసి పోయిన సంవత్సరం ఉన్నటువంటి దాన్ని ఒకదాన్ని ఈడ పెట్టడం జరిగింది. ఓ నోటీసు పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇట్లనే ఉంది అని చెప్పేసి ఒక దాన్ని పెట్టడం జరిగింది అనమాట. ఇది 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 ఫేకు అని చెప్పడానికి నేను మీకు ఇప్పుడే చూపిస్తా. ఇగో ఇగో ఇది ఇట్లా పెట్టడం జరిగింది. అయితే ఇది పెట్టిన తర్వాత విద్యార్థులందరూ ఏం చేశారంటే ఇది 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 Revanth Reddy పెట్టినటువంటి నోటీసు నిజమైన నోటీసు కాదు, ఇది ఫేకు, ఒరిజినల్ నోటీసు వేరే ఉందని చెప్పేసి ఆ నోటీస్ని వీళ్ళందరూ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటీస్ కూడా మీకు చూపిస్తా ఇప్పుడు నేను. ఇగో Revanth Reddy పెట్టింది ఫేకు, ఇగో ఒరిజినల్ నోటీస్ ఇక్కడ ఉంది చూడండి, ఇగో ఈ విధంగా ఉంది పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి నోటీస్ అని చెప్పేసి ఈడ పెట్టడం జరిగింది. సో దీన్ని అయితే ఇప్పుడు రే ఇప్పుడు మన కృష్ణాంక్ మీద పెట్టినటువంటి కేసు ఏంటంటే ఇది ఫేకే, ఇప్పుడు ఇది ఫేకే, వీళ్ళు విద్యార్థులు రిలీజ్ చేసినటువంటి ఒరిజినల్ నోటీస్ ఫేకే, దాంతోపాటు ఫస్ట్ వార్డను ఏదైతే ఇచ్చిందో ఇది కూడా ఫేకే అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఆ కేసులో. ఇప్పుడు ఇది కూడా ఫేకే అని చెప్పేసి చెప్తా ఉన్నారు అన్నమాట. ఇంకో ఇది ఫే ఇది ఇదేం ఒరిజినల్ అని చెప్పేసి ఈ విద్యార్థులందరూ ఇది ఒరిజినల్, ఎందుకంటే వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా పోయిన సంవత్సరం నుంచి అక్కడనే ఉంటారు కాబట్టి. సో ఇది ఒరిజినల్, ఇది డూప్లికేట్ అని చెప్పేసి పెట్టిరు. ఇది డూప్లికేట్ అని పెట్టగానే అసలు పోలీసు వాళ్ళు ఏం చేశారంటే రివర్స్లో ఈ వార్డెన్ తోటి ఇక అధికారులు బెదిరించిర్రో ఏం చేసిర్రో అని చేసి అసలు నేను నోటీస్ వేయలేదు, ఫస్ట్ నోటీస్ వేయలేదు, ఇగో ఈ నోటీసే ఫేకు, ఇది క్రిషాంక్ క్రియేట్ చేసిన అన్నటువంటి విధంగా కేసు పెట్టిర్రు. మరి ఇది ఫేక్ అయినప్పుడు ఇట్లనే సేమ్ పోయిన సంవత్సరం కూడా ఉంది అని చెప్పేసి ఈయనట చెప్పిండు, ఇందులో ఇలాంటిదే ఉందన్నట్టు చెప్పిండు. ఇప్పుడు ఈ నోటీస్ పెట్టినప్పుడు ఈ సేమ్ ఇట్లనే అని చెప్పేసి చెప్పినప్పుడు ఇది నిజమన్నట్టే కదా, మరి ఇది ఫేక్ అన్నట్టు పెడతారు, ఈ కేసు ఎట్ట చెల్లుతుంది? ఇది ఒకటి. ఇక దీంతో పాటు ఇదే నిజమైనప్పుడు మరి ఇది కూడా ఫేకే అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అని అంటే వీళ్ళు పెట్టింది మాత్రమే, ఈయన Revanth Reddy పెట్టినటువంటి ఫేక్ నోటీస్ మాత్రమే ఒరిజినల్, మిగతా అన్ని ఫేక్ అని చెప్పేసి అధికారులు క్లారిటీకి వచ్చారు. దీని మీద విచారణ జరిగితే, నిజంగా కూడా డెప్త్ విచారణ జరిగితే పోయిన సంవత్సరం ఇచ్చినటువంటి నోటీసులు ఏంది, కథ ఏంది, కార్ఖానం ఏంది, అవన్నీ తీసి చూస్తే తేలిపోతుంది, వెంటనే తేలిపోతుంది. దాన్ని ఫోరెన్సిక్ పంపించి సంతకం ఎవడు పెట్టిండు ఏంది కథ అనేది తెలిస్తే మంచిగా ఉంటుంది, అప్పుడు అర్థమవుతుంది. కానీ ఎన్నికల డ్రామా కోసము ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో చూడండి ప్రజలారా. అంటే విద్యార్థులను కూడా మోసం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇవన్నీ చేసినందుకు OU విద్యార్థుల మీద కేసులు, ఇవన్నిటి మీద కేసులు జరుగుతూ ఉన్నాయి. సో ఓయూకి సంబంధించి నేను ఒక విద్యార్థులను కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తా. హలో అవినాష్, నమస్తే, నేను లైవ్లో ఉన్నా. హలో, అదే ఇప్పుడు క్రిషాంక్ అరెస్ట్ అయ్యింది కదా ఇవాళ. అయితే ఇప్పుడు నిన్న అరెస్ట్ చేసిరు కదా, ఇప్పుడు క్రిషాంక్ని అరెస్ట్ చేసిరు, నాగేందర్ని అరెస్ట్ చేసినట్టు చూపించారు కదా పోలీసులు.
అన్న అన్న
మరి ఇప్పుడు ఇంతకు క్రిషాంక్ని ఏ విషయంలో అరెస్ట్ చేసిరు? ఏ ఆయన ఆయన పెట్టినటువంటి బయట పెట్టిన నోటీసులో ఫేక్ అనా లేకపోతే దేనికోసం అరెస్ట్ చేసినట్టు చూపిస్తున్నారు?
కేవలం క్రిషన్ కావచ్చు, నాగేంద్ర నాగేంద్ర కావచ్చు, కేవలం ఇది ఎందుకు అరెస్ట్ చేసిరంటే మా దగ్గర ఏమైందంటే ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే
గత సంవత్సరం గత సంవత్సరం ఏ విధంగానైతే సర్కులర్ రిలీజ్ అయిందో ఆ ఆ యొక్క ప్రూఫ్స్ ని మేము గత సంవత్సరం చార్ట్స్ అన్ని బ్యాకప్ చేసి కొన్ని గ్రూపులలో కూడా ప్రొఫెసర్లు పెట్టినటువంటి స్క్రీన్ షాట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఓకే
కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని మేము బయటికి తీస్తామనా, లేకపోతే ఆయన మాట్లాడుతున్నా, లేకపోతే ఇంకేమైనా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇంకేమైనా ఫేక్ అని చెప్పేసి రిలీజ్ అయ్యిందని చెప్పేసి ముందస్తుగా ఈ యొక్క మా విద్యార్థి నాయకులు అరెస్ట్ చేస్తే ఏమైందంటే ప్రూఫ్స్ బయటికి రాకుండా ఈ ఎలక్షన్ అయిపోయిన దాకా మా ఎలక్షన్ మా ఓటు రాజకీయం కోసం మా ఓటు పక్కదారి పట్టకుండా వీళ్ళు కావాలని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేసారు, అంతే తప్ప వేరే ఉద్దేశపూర్వకంగా అయితే ఏం లేదు.
ఆహా ఇప్పుడు మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు కదా, మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వాస్తవాలు చెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అన్న, తప్పకుండా చేస్తాం కదా. ఇప్పుడు దీనిపైన మా మేము అన్ని ఇన్ఫర్మేషన్ మొత్తం క్యారీ చేస్తా ఉన్నాం. ఏ డిపార్ట్మెంట్ అయితే ఇంతకుముందు పైన గత సంవత్సరం ఏ గ్రూప్ అయితే ఏ ప్రొఫెసర్ పెట్టారో అన్ని స్క్రీన్ షాట్స్ అన్ని మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు తీసుకున్న తర్వాత తప్పకుండా మేము పెడుతున్నాం.
ఓకే.
ఎందుకంటే ఒక ప్రశ్నించే గొంతులను మీ ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పేసి ఇంతటి దౌర్ ఇంత దుర్మార్గమైన చర్యలు చేస్తుంటే ఇంకేం ఇందిరమ్మ రాజ్యం వచ్చి కనీసం వంద రోజులు రెండు వేల రోజులు అవుతుంటే ఇంతమందిని అరెస్ట్ ఇంత అక్రమంగా అరెస్ట్ చేస్తుంటే దేనికి మేము తప్పకుండా ప్రశ్నిస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్లో వర్షన్ ఏంటంటే ఏదైతే warden first chief warden notice ఏదైతే సర్క్యులర్ జారీ చేసిండో అదే power shortage, power water shortage తోటి మేము సెలవులు ఇస్తున్నాం అని చెప్పేసి అదే ఫేకు, అదే మీరు ఫేక్ సృష్టించారు అనేది వాళ్ళ వర్షన్.
నేను కూడా గత సంవత్సరం నేను ఎంఏ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని, నేను కూడా విద్యార్థిని.
ఓకే ఓకే
నా గ్రూప్ లో వచ్చింది, నాకు తెలియదా? నాకు తెలుసా? బయట ఉన్నటువంటి కాంగ్రెస్ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు తెలిసి ఉంటుందా? బయట ఎక్కడి నుంచో కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి వచ్చి ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం తెలుసుదా? విద్యార్థికి నాకు తెలుసు కదా. నేను ఇదే సి హాస్టల్లో Osmania university C hostel go C hostel Kaveri hostel నేనున్నా కదా. అప్పుడు ఎందుకు వాటర్ చేసి ఎందుకు కరెంట్ చేసి నేనున్నా కదా. ఫుడ్ బంద్ చేసినా కూడా నేనున్నాను అందులో. కరెంట్ ఎందుకు పోయింది, వాటర్ ఎందుకు పోయినాయి? కేవలం అప్పుడున్నటువంటి సర్కులర్ ఏంటంటే అన్ని ప్రకారం రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏముంది, ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే, Revanth Reddy ప్రభుత్వం రాగానే
అసలు ఫస్ట్ మొన్న మొన్న రిలీజ్ అయినటువంటి చీఫ్ వార్డెన్ నోటీసు నిజంగా ఆయన రిలీజ్ చేసినా నేను రిలీజ్ చేయలేదు, నేను నేను అసలు ఏ నోటీస్ ఇవ్వలేదని చెప్పేసి చీఫ్ వార్డెన్ మళ్ళీ కంప్లైంట్ చేయడం జరిగింది కదా.
ఇప్పుడు పైనుండి ప్రెజర్ ఉన్నప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తారు? కేవలం వాళ్ళ మాట వినాల్సిందే కదా. వాళ్ళకి భయ వాళ్ళ వాళ్ళని భయభ్రాంతకు గురి చేసి వాళ్ళ యొక్క పదవికి నోటీస్ పంపించినప్పుడు ఒక దళిత ఉద్యోగం చూడకుండా కూడా వాళ్ళకి నోటీస్ షోకాజ్ నోటీస్ పంపించినప్పుడు ఎవరైనా భయపడతారు కదా అన్న.
ఓకే. అచ్చా, ఆయన భయపెట్టించి ఈ విధంగా చేసిరన్నమాట.
ఆ ఈ విధంగా ఈ విధంగా చేస్తారు. మా మేము మేమేమంటున్నాం అంటే మీరు అధికారంలో ఉన్నారు, పోలీస్ శాఖ మీ యంత్రాంగం మొత్తం మీ మీ చేతిలో ఉంది, దానికి సంబంధించిన ఫోరెన్సిక్ ల్యాబ్ పంపండి, రెండు పేపర్లు పంపండి.
ఏది నిజమో తెలుస్తుంది కదా, ఏది ఫేక్ ఏది ఒరిజినల్ తెలుస్తుంది కదా.
మీరు ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ Revanth Reddy గారు పెట్టినటువంటి పేపర్ నిజమే అయి ఉంటే, ఫేక్ కాకుంటే, నువ్వు నిజంగా నువ్వు నువ్వు జనాలకు నిజం చెప్పించాలనుకుంటే నువ్వు పోలీస్ శాఖ వారిని ఎమ్మటే ఎమ్మటే అలర్ట్ చేసేసి నువ్వు దాని గురించి వివరించి చెప్పొచ్చు కదా, ప్రెస్ మీట్ చెప్పించి పోలీసు వారిని చెప్పించవచ్చు కదా.
మీరు లీగల్గా కూడా ఏమైనా ప్రొసీడ్ అయ్యేటువంటి అవకాశం ఉందా?
ఇదే
ఆయన పెట్టింది ఫేకు ఫ్యాబ్రికేటెడ్ అని చెప్పేసి?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు మేము న్యాయం గురించి న్యాయాన్ని పేపర్ న్యాయపరంగా పేపర్ కరెక్ట్ జీవో, ఇది క్లియర్ జీవో అని మేము సర్కులర్ని బయటకు చూపిస్తే మా మీద కేసులు పెట్టి మమ్మల్ని భయపడడం గురించి మా జీవితంలో ఆశ ప్రయత్నం చేసినప్పుడు తప్పకుండా మేము ఎందుకు ఏమన్నా తప్పకుండా చేస్తాం. తప్పకుండా న్యాయపరంగా దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా మేము తప్పకుండా మా యొక్క లీగల్ సెల్ కూడా పనిచేస్తూ ఉంటది.
ఓకే.
తప్పకుండా ఈ ఈయన అధికారం కొంతకాలం దాని కేసును ముందుకు నడుపుతుండొచ్చు, కానీ ఏదో ఒక రోజు అది బట్టబయలు అవుతుంది. తప్పకుండా తెలంగాణ ప్రజలు కావచ్చు, యావత్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా తెలుసు. తప్పకుండా ఈ Revanth Reddy గారు కేవలం ఆయన ఒక ఇప్పుడు ఓట్ల సమయం కాబట్టి ఈ యొక్క ఈ యొక్క ఫేక్ బయటపడితే అప్పటికే ఇజ్జత్ మొన్ననే కదా ఈ యొక్క తెలంగాణ కాంగ్రెస్ ఆ సోషల్ మీడియా సంబంధించిన వారికి నోటీసులు వచ్చినాయి ఢిల్లీ నుంచి.
అవును అవును అవును.
మొన్న అది గడవ ముందుకే సిగ్గు లేకుండా ఇలాంటి ఫేక్లు రిలీజ్ చేస్తే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దీనికి నిదర్శనం ఇది.
అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి పెట్టిందే ఫేక్ ఫ్యాబ్రికేటెడ్ అంటారు మీరు ఒక విద్యార్థి నాయకుడిగా.
తప్పకుండా మా లీగల్ వందకు వంద శాతం మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వందకు వంద శాతం మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అన్ని సేకరిస్తా ఉన్నాము. తప్పకుండా అన్ని సేకరించిన తర్వాత ప్రతి ఒక్క ప్రూఫ్స్ మేము కొడతా ఉన్నాము. తప్పకుండా దీన్ని తక్కువ వెనుకపోయే ప్రసక్తి లేదు.
రైట్ రైట్ అవినాష్, ఇప్పుడు ఫైనల్గా మీరు అంటే విద్యార్థి యువలోకానికి లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ మొత్తం వ్యవహారంలో ఈ మొత్తం వ్యవహారాన్ని ఒక డ్రామాలాగా కనపడతా ఉంది, ఈ మొత్తాన్ని ఎట్లా చూడదలుచుకున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం చెప్పదలుచుకుంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరికి వారి వారి డిపార్ట్మెంట్లకు డిపార్ట్మెంట్లకు సంబంధించిన గ్రూప్ ఉంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లలో చాట్ బ్యాకప్ కొడితే వాళ్ళకి వస్తుంది కదా. ఏ రోజు అయితే వాళ్ళకి ప్రొఫెసర్లు కావచ్చు, హెచ్ఓడీలు కావచ్చు, మన ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించిన పిఆర్ఓలు కావచ్చు, ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తారు. ఆ మెసేజ్ మాకు ఉంటుంది కదా. మాకు వచ్చిన మాకు వచ్చిన పేపర్లలో చేతి రాతతో చేతి రాతతో బ్లూ కలర్ పెన్నుతో రాసి ఉంటది.
అవును.
కానీ ఈ యొక్క Revanth Reddy Revanth Reddy యొక్క కింద ఉన్నటువంటి చెంచాడు దాన్ని దాన్ని గమనించ దాన్ని గమనించకుండా కేవలం ఒక జీవోకి సంబంధించిన పేపర్ స్క్రీన్ షాట్ పంపగానే దాన్ని ఏమంటే ఆయన సిస్టమ్ లో టైప్ చేయించుకొని ఇదే గత ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ప్రభుత్వంలో కూడా ఇదే ఆహాయంలో కూడా ఇలాగ రిలీజ్ చేసి చెప్పి చెప్పంగా అయిపోతుందా?
పెట్టిన దాంట్లలో కంప్యూటరైజ్డ్ ఉంది.
కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఒక్కరంటే అరెస్ట్ చేస్తారు, వందల మంది ఫోన్లలో ఆ యొక్క సర్క్యులర్ ఉన్నది, ఎంతమంది అరెస్ట్ కానీ అవినాష్, మీ చేస్తారు ఇట్లా?
అదే యూనివర్సిటీకి సంబంధించినటువంటి కొంతమంది విద్యార్థి సంఘాలు Revanth Reddy పెట్టిందే నిజము అనేటువంటి విధంగా చెప్తా ఉన్నారు కదా వాళ్ళు కూడా మీడియాతోటి.
కొంతమంది విద్యార్థి విద్యార్థి సంఘాలు అంటే ఎవరు వచ్చి మాట్లాడి దాదాపు నుంచి బయట బయట నుంచి వచ్చిన వ్యక్తులే కదా. మేమేమంటా ఉన్నాము, మీరే కదా ప్రభుత్వంలో ఉన్నది, మీరే కదా అధికారంలో ఉన్నది, రెండు పేపర్ని ఫోరెన్సిక్ లాగా పంపుతారా, ఇక్కడ ఇతర శాఖకు పంపుతారా, పంపండి. వారు క్లియర్ చేస్తారు కదా. నువ్వు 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 తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు దీన్ని బయటికి చెప్పడానికి? నువ్వు తొందరగా కేసు ఇంకా పెండింగ్ పెట్టి కేసులు పెట్టి ఒక పదిహేను రోజులు జైలు పెట్టకుండా నువ్వు దాని గురించి రెండు రోజులు నువ్వు క్లియర్ చేస్తే అయిపోతుంది కదా.
కేవలం నీ ఓటు రాజకీయం కోసం ఏడ బయటపడతా అని చెప్పేసి పోలీస్ శాఖ పోలీస్ శాఖ వారికి ఈ పేపర్లు అందించి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని చెప్తే నువ్వు నువ్వు చేసినప్పుడు తప్పు బయటపడుతుంది కాబట్టి నువ్వు ఇంతవరకు కూడా దానికి రెస్పాన్స్ ఇవ్వట్లేవు కదా. ఇది నువ్వు అంత దారుణమైంది. నువ్వు కేసులు పెట్టకుండా ఇదే విషయాన్ని నువ్వు రెండు పేపర్లు ఫోరెన్సిక్ ల్యాబ్ పంపిస్తే తెలుస్తుంది కదా. నువ్వు కేసులు పెడుతున్నట్టు దాని అర్థం నువ్వు పెట్టింది ఫేక్.
Okay ఓకే
నువ్వు ఎలాంటి తప్పు చేసినప్పుడు నువ్వు ఎందుకు కేసు పెట్టి అరెస్ట్ చేసే చేపిస్తా ఉన్నావు ఇప్పుడు?
right right thank you thank you Avinash. మీరు మీ కార్యక్రమాలు ఏమైతే మాకు ఇంటిమేట్ చేయండి, మన వాళ్ళు పంపిస్తాను నేను. Thank you thank you thank you.
తప్పకుండా అన్న, తప్పకుండా. Thank you thank you.
So ఇట్లా ఉంది విద్యార్థుల నుంచి స్పందన. అంటే Revanth Reddy పెట్టినటువంటి ఏదైతే నోటీస్ ఉందో అదే ఫేక్. ఆయన ఫేక్ పెట్టి ఆ ఫేక్ని నిజం చేసుకోవడం కోసం వీళ్ళందరినీ అరెస్ట్ చేపిస్తా ఉన్నాడు. ఇక క్లారిటీ అయితే అర్థమైపోయింది. ఆయన పెట్టింది, ఆయన పెట్టే సర్క్యులరే ఫేక్ సర్క్యులర్. ఆయన ఫేక్ సర్క్యులర్ పెట్టి ఎవరైతే ఒరిజినల్స్ బయట పెడతా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద భయభ్రాంతులకు గురి చేసి ఇప్పుడు నోటీస్ ఇచ్చినటువంటి వార్డెన్ కూడా భయభ్రాంతులకు గురి చేసి ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇంతకు మించినటువంటి దిక్కుమాలినతనము ఇంకేది ఉండదు. ఒక ముఖ్యమంత్రి, స్వయంగా ముఖ్యమంత్రి సిగ్గు లేకుండా తన తన హ్యాండిలల్లా ఫేక్ సర్క్యులర్ పెడతా ఉన్నారని చెప్పేసి విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఇంకా దీనికి మించింది ఇంకొకటి ఏమైనా ఉందా మిత్రులారా? ఇగో ఇది Revanth Reddy పెట్టినటువంటి ఫేక్ లెటర్, ఫేక్ సర్క్యులరు ఇది అనమాట నోటీస్. ఇది ఫేకు, ఇది మా దగ్గర ఒరిజినల్ ఉన్నాయి. గత సంవత్సరము ఏదైతే హెచ్ఓడీలు పెడతారో మా మా గ్రూప్లల్లో ఆ ఎవరు పెట్టిన స్క్రీన్ షాట్లు కూడా మా దగ్గర ఉన్నాయి, మేము అవన్నీ బయట పెట్టబోతా ఉన్నాం అని చెప్పేసి ఉస్మానియా విద్యార్థులు చెప్తా ఉన్నారు. ఇంకా ఇప్పుడు చెప్పాలి కాంగ్రెస్ నాయకులు ఈ Revanth Reddy తలకాయ ఎడబెట్టుకుంటాడు ఇప్పుడు చెప్పాలి. మరి మరీ గింత పచ్చ అబద్ధాల గిన్ని గీ గీ తీర్లా పోయేకాలం దగ్గర పడ్డప్పుడే గిట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. క్రిషాంక్ దేనికి అరెస్ట్ చేసిరు? ఇప్పుడు ఇక్కడ ప్రెస్ మీట్ పెడతాడు, ఈ ఆధారాలన్నీ తీసుకొని ప్రెస్ మీట్ పెడతాడు. Revanth Reddy బతుకంతా బర్బాద్ అవుతుంది, బజార్లో పడుతుంది. అందుకనే ఈయన అరెస్ట్ చేసి లోపల వేయాలి, మిగతా విద్యార్థి నాయకులను విద్యార్థులను భయపెట్టాలి. అలా భయపెడితే విషయం దాస్తుంది అనుకున్నారా? దాగిపోతుందా, ఆగిపోతుందా? చెప్పకుండా క్రిషాంక్ని అరెస్ట్ చేస్తే ఇంకా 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 వేరే వాళ్ళు వచ్చి పెడతారు ప్రెస్ మీటు. నాలాంటి వాడు ఎవడో ఒకడు వాస్తవాలు చెప్తా ఉంటాడు, ఆగిపోతుందా? ఈ పిచ్చి ప్రయత్నాలు బంద్ చేసుకోవాలి.